Welcome back to Dhi Hansika YouTube channel.
నమస్కారం అండి, అందరూ బాగుండారండి? మేము కూడా బాగుండామండి. Dhi Hansika YouTube channel నుంచి అండి ఇలా చేసే కూర ఈ కేజీ చేపలండి. ఈ బొచ్చే చేప అండి. ఇది కేజీ చేపలు తీసుకున్నామండి. ఇలా బిర్యానీ చేస్తున్నామండి. దీనికి కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. ఇది కారం అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, పసుపు అండి, ఇది గరం మసాలా అండి, ఉప్పు అండి, బిర్యానీ మసాలా అండి, జీలకర్ర పొడి అండి, ధనియాల పొడి అండి, నూనె అండి, ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి, పుదీనా అండి, టమాటాలు కూడా అండి ఒక నాలుగు కాయలు తీసుకున్నానండి, పెద్దవి రెండు చిన్నవి రెండు అండి, కొత్తిమీర అండి, పుదీనా పుదీనా అండి, నిమ్మకాయ అండి ఒకటి, పచ్చిమిరకాయలు అండి నాలుగు కాయలు తీసుకున్నాను పచ్చిమిరకాయలు. చే ఇప్పుడు ఫస్ట్ ఈ ముక్కలు కలిపే విధానం చూద్దామండి. ఇట్లా ఉప్పేస్తున్నానండి ఈ ముక్కల్లో, రెండు చెంచాలు వేసానండి. కొంచెం గరం మసాలా అన్నాను కదండి, ఇది కూడా కొంచెం వేస్తున్నానండి. ఈ బిర్యానీ మసాలా అన్నాను కదండి, ఇది కూడా హాఫ్ చెంచా వేస్తున్నానండి. జీలకర్ర పొడి అండి ఒక చెంచా తీసుకున్నానండి. ధనియాల పొడి అండి చెంచా తీసుకున్నానండి. దాసిన చెక్క లవంగాయ పొడి కూడా దీనిలోనే ఉందండి. కారం అండి మూడు స్పూన్లు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి రెండు చెంచాలు తీసుకున్నానండి. పసుపు అండి హాఫ్ చెంచా అండి. నూనె అండి కావాల్సినంత. ముక్కలు కలవాలి కదా, ఇలా మొత్తం వేసాం కదండి. వేసిన తర్వాత ఈ మొత్తం ఇలా చక్కగా ఈ ముక్కలకు పట్టించేసుకోవాలండి. ఇంకా కారం, ఉప్పు, మసాలాలు ఇవన్నీ మంచిగా ఈ ముక్కలకు అసలు పట్టించుకోవాలి, బాగా పట్టించేయాలి. ఇలా పట్టిస్తే బాగుండిద్దండి.
ఈ ముక్కల్లోనే కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే తీసేయండి. నేను కొంచెం వేస్తున్నాను. ఒక నిమ్మకాయ చెక్క కూడా ఇట్లా పిండుతున్నాను ఈ ముక్కల్లోనే. ముక్కలు మాత్రం చాలా నీట్గా కడిగి పెట్టుకున్నామండి. మా ఇంట్లోనే చేసుకున్నాం చేపలు. ఒక్కొక్కసారి ఒంట్లో బాగోకపోతే మాత్రం బయట చేయించుకొస్తారు. బాగుంటే మాత్రానికి నేనే చేస్తానని చెప్తాను. కొంతమంది అయితే ఈ మధ్యలో ఇట్లా ఈ కండ ఉన్నప్పుడు ఈ కండ మీద బ్లాక్గా ఉంటుందండి. ఆ బ్లాక్ తీయరండి. ఆ బ్లాక్ తీయాలండి తప్పనిసరిగా. ఇట్లా ఈ కండ మీద ఈ బ్లాక్ ఉండకూడదు. నీట్గా చేసుకోవాలి చేపలు. లేకపోతే ఈ బ్లాక్ ఉంటే బాగోదు, కొంచెం నీసు వాసనలాగా వస్తుంది, బురద వాసనలాగా. అందుకని ఆ బ్లాక్ నీట్గా తీసేయాలి, తీస్తే బాగుంటుంది. అట్లా అన్నీ కలిపాను కదా, ఉప్పు, కారం, మసాలాలు, నూనె, నిమ్మకాయ, కొంచెమే టేస్టింగ్ సాల్ట్ ఇలా కలిపాము కదా. ఈ కలిపింది కరెక్ట్గా ఒక అరగంట అయినా సరే, లేకపోతే ఒక పావు గంట అయినా, అది మీ ఇష్టం. కొంచెం నానితే బాగుండిద్దని చెప్తున్నాను. కాసేపు పక్కన పెట్టేస్తే నానతాయి. నానిన తర్వాత ఈ ముక్కలు అప్పుడు బిర్యానీ చేసే విధానం చూద్దాము, సరేనా అండి? ఈ కళాయి పెట్టుకున్నామండి పొయ్యి మీద. ఇలాగా కొంచెం నూనె వేస్తున్నాను చేపలు వేపటానికి. బియ్యం అయితే కేజీ తీసుకున్నామండి. అవి కడిగేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ చేప ముక్కలు నానబెట్టానని చెప్పాను కదండి, చాలాసేపు నానబెట్టానండి ఈ చేప ముక్కలు. నానబెట్టిన తర్వాత బాగా ఉప్పు కారం ముక్కలకు పట్టింది. పట్టిన తర్వాత ఇలా ఇప్పుడు చక్కగా ఈ ముక్కలన్నీ మనం వేపాలి. ముందే వేపేసుకోవాలి. నాకు చికెన్ చికెన్ బిర్యానీ కూడా అంత ఇష్టమే, అంత కాదు. ఈ ఈ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం, చేపల బిర్యానీ. ఎప్పుడు చేస్తానే ఉంటాను మా ఇంట్లో. ఇప్పుడు మీకు కూడా చూపిద్దామని చెప్పి చేస్తున్నాను నేను. ఇలా చక్కగా నూనె మొత్తం బాగా ఈటొచ్చింది. ఈటొచ్చిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ముక్కలు ఇలా వేయాలండి. ఇలా వేయాలి, చక్కగా యాగాలి. ఇవి కూడా వేగి ఇవన్నీ వేగిన తర్వాత పక్కన తీసుకొని పెట్టుకొని అప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా బాగా వేగాలండి. చక్కగా ఇలా అన్ని ముక్కలు ఇలా వేపేయాలండి. ఎర్ర కలర్లో వచ్చేలాగా ఎర్రగా అయిపోవాలి ప్రతి ఒక్క ముక్క కూడా. చక్కగా ఇలా వేపుకుంటే బాగుండిద్ది. ఈ నూనెలో ఉప్పు కారం బాగా పడుతుంది కదా, ఈ నూనె కూడా ఎర్రగా ఉంది కదా. ఇది చక్కగా నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు వేపుతానండి దీనిలో. ఈ బిర్యానీ మొత్తానికి ఇంకా ఈ ఆయిలే నేను ఇంకా వాడతాను, ఇంకా ఏరే ఏమి ఆయిల్ వాడను. ఇలాగుండా పర్వాలేదండి, చక్కగా మసాలా మొత్తం ఈ నూనెకి పడుతుంది. అన్నీ ఇలాగే వేపేసేయాలండి. ఇలా వేపేసి ముక్కలన్నీ చక్కగా ఏగాలండి. మరీ పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు, ముక్కలు చక్కగా ఏగాలి కలర్ వచ్చేలాగా. మళ్ళీ రైస్లో కదా తినేది, మళ్ళీ ముక్క ముళ్ళు గట్టా ఉంటే ఇట్లా బాగా ఏగినాయి అనుకోండి, ఏగితే ముళ్ళు కూడా ఏగిపోయిద్ది కాబట్టి తినటానికి ఇబ్బందే ఉండదు. కొంచెం తక్కువగా వేపామనుకోండి ఆ ముళ్ళు ఏమవుతాయి అంటే రైస్లో తినేటప్పుడు ముళ్ళు ఇంకా నలగవు, అదే యాగవు, యాక్కోకుండా అలాగే ఉంటాయండి. అందుకే కొంచెం ఇలా వేపుతాను నేను. ఎంత చేపలు తినలేని వాళ్ళైనా తినొచ్చు, ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలాగే వేపుకోవాలండి. కానీ చేపల బిర్యానీ అంటే బాగా లేటు పట్టిద్ది కొంచెం, అయినా సరే చాలా బాగుండిద్ది. అంత లేట్ అయినా సరే చేసుకోవాలి, తినాలి. చక్కగా ఏగినాయండి. ఏగిన తర్వాత ఇలా తీసేయటమే ప్లేట్లోకి ముక్కలు. ఇట్లా చేపల బిర్యానీకి చక్కగా ఇట్లా కళాయి పెట్టానండి. ఇందాక ఈ ముక్కలు వేపుకున్నాను కదా, చేప ముక్కలు వేపుకున్నా, దీనిలోనే ఉల్లిపాయలు కూడా వేపానండి. ఆ నూనె వేస్తున్నానండి. వేసానండి. కొంచెం ఆయిల్ తక్కువైనట్టుంది నూనె, కొంచెం వేసుకుందామండి, చాలు. దినుసులు వేస్తున్నానండి. పలవా ఆకు, మరాఠీ మొగ్గ, జాజికాయ, యాలుక్కాయ, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాయలు, సాజీరా అండి వేసేస్తున్నానండి.
వేస్తున్నాను వేసాను కదా, దీనిలోనే ఒక నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నానని చెప్పాగా, ఇవి కూడా వేస్తున్నానండి. కొంచెం ఉల్లిపాయలు మళ్ళీ వేపినవి కాకుండా ఇలా వేస్తామండి. దానిలోనే కొంచెం పుదీనా అండి, దానిలోనే కొంచెం కొత్తిమీర అండి, దానిలోనే కొంచెం కరివేపాకు అండి, కొంచెం మెంతులండి, కొంచెమే కొంచెం, ఎక్కువ కాదు. వేసిన తర్వాత మొత్తం చక్కగా ఇక యాగాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇది కూడా దీనిలో వేసేస్తున్నానండి. ఒక రెండు చెంచాల పైనే అయ్యిందండి, మూడు చెంచాలు అయ్యింది. ఇది కూడా వేస్తున్నాను దీనిలోనే. వేసేసిన తర్వాత మొత్తం ఏగే వరకు కలపాలండి. ఇంకా కలిపేయాలి. ఇంకా టమాటాలు కూడా దీనిలోనే వేస్తున్నానండి. ఇవి కూడా బాగా మగ్గాలి. ఈ ఉల్లిపాయలు, అల్లం పేస్టు, ఈ పలవా దినుసులు ఇవన్నీ చక్కగా ఇలా మగ్గుతాయి. మూత పెడదాము. ఇలా చక్కగా టమాటాలు కూడా మగ్గినాయి కదండి. మగ్గిన తర్వాత ఇదిగండి పెరుగులో ఉన్న మేగడేస్తున్నానండి. కొంచెం పెరుగు అయితే నేను ఈ చేపల బిర్యానీలో వేయనండి నేను పెరుగు, అందుకే వేయట్లేదు. తర్వాత ఈ ధనియాల పొడి, దాల్చిన చెక్క, లవంగాయ అని చెప్పాను కదండి, ఈ పొడి కూడా వేస్తున్నానండి, మసాలా పొడి. తర్వాత ఇది బిర్యానీ మసాలా పొడి అండి, ఇది కూడా వేస్తున్నానండి. ఇది జీలకర్ర పొడి అండి, ఇది కూడా వేస్తున్నానండి. మొత్తం ధనియాల పొడి రెండు చెంచాలు వేసాను, జీలకర్ర పొడి చెంచా వేసాను, బిర్యానీ మసాలా ఏమో పొడి ఏమో ఒక చెంచా వేసానండి. మొత్తం ఇలా వేసేసానండి. ఇంట్లో పెరుగు అయితే అస్సలే వాడట్లేదండి. చేపల బిర్యానీలో నేను అసలు పెరుగు వాడనండి. నేను చికెన్ బిర్యానీలో అలా వాడతా కానీ చేపల బిర్యానీలో అయితే మాత్రం పెరుగు అసలు వాడను. ఇవన్నీ చక్కగా ఏగినాయి కదండి, ఏగుతూ ఉంటాయి. ఏగిన తర్వాత ఇంతలో బాస్మతి రైస్ తీసుకున్నానని చెప్పాను కదండి, కేజీ కేజీ తీసుకుంటే ఇవన్నీ ఏగినాయి కదండి. ఏగిన తర్వాత ఈ చేపలు కలిపిన మసాలా ఉందండి కొంచెం, ఆ మసాలా కూడా దీనిలో వేసేసుకోవాలి. ఉంటుంది కదా, ఉన్నప్పుడు ఆ మసాలా దీనిలో చక్కగా నీట్గా వేసేసుకోవాలి. అన్నీ కలిపిన మసాలా కదా, వేసేసుకోవాలి. వేసిన తర్వాత నేను కేజీ బియ్యం తీసుకున్నాను కదా, కేజీ బియ్యం తీసుకున్నాను. ఆ కేజీ బియ్యం, ఇది కేజీ డబ్బా అండి. కేజీ బియ్యం ఇక్కడికి వచ్చినాయి కాబట్టి ఇలా వేస్తున్నాను నీళ్ళు. ఇక్కడికి సగం అయినాయి, సగం అండి. అంటే రూపాయి వంతులో ఒక పావల వంతు ఇప్పుడు తీసుకున్నానండి. ఇందాక రూపాయి వంతు తీసుకున్నాను నీళ్ళు, ఇప్పుడు పావల వంతు తీసుకున్నాను. ఇదిగో చూడండి, ఇవి కూడా వేసేసాను నీళ్ళు. వేసిన తర్వాత చక్కగా ఒకసారి ఉప్పు కూడా వేద్దామండి. ఉప్పు కూడా తగినంత వేయాలి కదా రుచికి. ఇది రుచికి సరిపడా ఉప్పు అండి. ఒక రెండు చెంచాలు వేసానండి. వేసి మొత్తం ఇలా కలుపుతున్నానండి. కొంచెం టేస్టింగ్ సాల్ట్ నేను వేస్తున్నానండి. మీకు నచ్చితే వేయండి, లేకపోతే లేదండి. ఈ బిర్యానీలో నేను వేస్తున్నాను కొంచెం కొంచెమేనండి, ఎక్కువ వేయట్లేదు. ఇలా చక్కగా ఇంకా ఈ నీళ్లు మొత్తం బాగా మరగాలండి. మరిగిన తర్వాత బియ్యం వేద్దాము. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. చక్కగా ఈ నీళ్లు బాగా మరిగినాయి కదా, ఇప్పుడు బిర్యానీ బియ్యం వేద్దామండి. నేనైతే మాత్రానికి ఈ ఈ బియ్యంలో ఉండ ముందు నీట్గా కడిగి పెట్టుకొని తర్వాత బియ్యంలో ఉంటాయి కదా, మనం నానేయటానికి బియ్యంలో నీళ్ళు వేస్తాం కదా, వేసినప్పుడు ఆ నానిన నీళ్ళు నేను వేస్ట్గా పారబోయినండి, బిర్యానీలోనే పోస్తాను. ఇంకొకటి ఏంటంటే విడిగా నీళ్లు మరిగించి దానిలో నుంచి రైస్ తీసి ఆ వాటరు అలాగే పడేసేయనండి నేను. ఇలా వాటరు ముందు ఇవన్నీ పలవా దినుసులు అవన్నీ మరిగించి ఈ మసాలాలు అవన్నీ వేస్తాం కదా, ఆ నీళ్లు మరిగిన దానిలోనే బియ్యం వేస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుండిద్ది. ఇట్లా కలిపేసాం కదా, ఇంకా ప్లేట్ పెట్టేసుకుందాం మనం. ప్లేట్ పెట్టుకుంటే బాగా మగ్గిద్ది. మగ్గిన తర్వాత చూద్దాము. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. ఇలా ఉందండి రైసు చక్కగా. కొంచెం వాటర్ అయితే ఉండయి, మగ్గిపోతాయి. అంటే కొంచెం మధ్యలో చూసుకోవాలి కాబట్టి. చేపలు అయితే తర్వాతే పెట్టేది, దీనిలో అయితే దమ్ము చేసేది ఏం లేదు. చేపలని చేపలని నేను దమ్ముగా వేయనండి, పైనే పెడతాను.
చేపలు దమ్ముగా వేస్తే అవి మగ్గిపోతాయి, అందుకని నేను పైనే పెడతాను. ఇలా ఉంది కదండి, ఇంకా ఉన్నప్పుడు దీనిలోనే కొంచెం నెయ్యి వేస్తానండి. ఇలా ఉంది కదండి, ఇట్లా నెయ్యి వేస్తాను. చెంచాకి ఎక్కువే తీసానండి నెయ్యి, రెండు చెంచాలు నెయ్యి వేసాను. ఇలా వేసాం కదండి. ఆ నెయ్యి వేసిన తర్వాత చక్కగా దాని మీద ఇలా పుదీనా కూడా ఇట్లా వేద్దామండి. కొంచెం పుదీనా ఉంది వేద్దాము. దాని మీదే కొంచెం కొత్తిమీర అండి. ఇలాగా బాగా వేపిన ఉల్లిపాయలు ఉండయండి, అవి కూడా ఇలా ఇలా వేసేయాలండి. చక్కగా ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అండి, ఫుడ్ కలర్ కొంచెమేనండి వేస్తున్నానండి. ఇలాగండి. నేను చికెన్ బిర్యానీలో అయితే వేయనండి ఫుడ్ కలరు, ఈ చేపల బిర్యానీలోనే వేస్తాను నేను. ఇలాగా చక్కగా ఇలా అటు ఒక గీత ఇటు ఒక గీత ఇట్లా గీస్తే సరిపోయిద్దండి. ఇలా మూత పెట్టేసుకుందామండి. ఇట్లా మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గిద్దండి. ఇంకా ఒకసారి పూర్తిగా చూద్దామండి. ఇలా ఉంది కదా, చక్కగా అక్కడక్కడ ఇట్లా కలర్ కూడా వేసాం కదా. చూడండి ఎలా మగ్గిపోయింది రైస్ అంతా చక్కగా మగ్గిపోయింది, అస్సలు పడట్లేదు. చేప ముక్కలే లేదు కదా, దాని ఫ్లేవర్ ఎలా వచ్చిద్ది అని అనుకోవచ్చు మీరు. అయితే నేను చేపలో వేపిన నూనె మసాలాలు అన్నీ వేసానండి, అందుకే ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది, వాసన మంచి స్మెల్ వస్తుంది. అందుకని ఇప్పుడు చక్కగా ఇది చేప ఫ్రై బిర్యానీ అండి, అందుకే ఇప్పుడు ఇలా పెడతానండి నేను. ముందే పెట్టేస్తే ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయండి, అందుకే నేను పెట్టను అలాగా. ఇప్పుడు చక్కగా ఇలా పెడతానండి. ఇలా పెడితే ఆ ఆవిరికి లైట్గా ఫ్లేవర్ లాక్కుంటుందండి. చూడండి చక్కగా ఇలా పెట్టేసుకోవటమేను. ఇంకా ఇట్లా పెట్టేసిన తర్వాత చక్కగా పక్క నుంచి మనం రైస్ తీసుకుందామండి. మరి మనం తినాలి కదా, ఇంకా చేసిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఎలా ఆగగలుగుతాము. ఇలా ఒక ముక్క ఫ్రై ముక్క ఒకటి పెట్టుకుందాము. పెట్టుకొని చక్కగా ఇలాగా రైస్ తీసుకుందామండి. రైస్ తీసుకొని టేస్ట్ మరి మీకు చెప్పాలి కదా, చెప్పకపోతే మీకు తెలియదు కదా ఎలా ఉందనేది. మీరు తప్పనిసరిగా మీ ఇంట్లో నేను చేసినట్లే మీరు చెయ్యండి. నేను చేసినలాగా మీరు చేస్తే మీకు కూడా ఆ టేస్ట్ తెలిసిద్దండి. అప్పుడు బాగుందని మీకు అనిపించిద్ది. చక్కగా ఇలా తీసేసుకున్నామండి బిర్యానీ.
Go.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ. ఒకసారి చేప ఫ్రై బిర్యానీ అండి ఇది, బాగుండిద్ది, సూపర్ ఉందండి. దీనిలో ఇలా ఉల్లిపాయ కూడా నంచుకోవచ్చు. చేప కూడా చూడండి దమ్ములో వేసేస్తే ఇది ఇలా ఉండదండి, చక్క తినటానికి మెత్తగా అయిపోయిద్ది. ఈ ముక్క అనేది బాగా ఏగాలి, ఈ చేప ముక్క అనేది బాగా ఏగాలండి. అప్పుడు ఈ ముళ్ళు ఉండేవి కదా, ఇవి కూడా తినటానికి ఈజీగా ఉంటాయి. ఏగకపోతే ముళ్ళు తీసి పక్కన పెట్టుకోవాల్సి వచ్చింది. చూడండి చక్కగా ముక్క ఎంత బాగుందో, ఇలా ఉంటుందండి. ఒక్కసారి తప్పనిసరిగా మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది. నేను చేసిన అలాగే నేను చేసినలాగే మీరు చేయండి, చాలా బాగుందండి. అలాగే మా ఇంట్లో ఇలా రాగి ముద్ద చేపల పులుసు కూడా చేసుకున్నాము. మామూలుగా అయితే చేపలు రెండు కేజీలు తెచ్చారు, ఒక కేజీ పులుసు ఒక కేజీ బిర్యానీ చేశాను. ఇది కూడా కొంచెం టేస్ట్ చూపిస్తాను మీకు. చేపల కూరలో రాగి ముద్ద చాలా బాగుండిద్ది. ఈ పులుసు అలాగా సూపర్గా ఉండిద్దండి, కమ్మగా. అసలు ఈ పులుసులో ఈ ముద్ద ఎలా వెళ్ళిపోతుందంటే నోట్లో పెట్టుకుంటే చాలు, మన పర్మిషన్ లేకుండానే అలా జారిపోతుంది. చాలా బాగుంది రాగి ముద్ద కూడా. ఉల్లిపాయ కూడా ఇట్లా నంచుకొని అలా తినాలి. ఈ రాగి ముద్ద కూడా ఈరోజు కూర అంతా మామూలుగా కలిపేసి పెట్టేశాను. ఇంకోసారి ఇంకో వీడియోలో ఈ కూర చేసుకునే విధానం, చేపల కూర ఎలాగో మీకు చూపిస్తానండి. తింటున్నానుగా చక్కగా పుల్లగా చక్కగా ఈ ముక్కకు కూడా ఉప్పు కారం బాగా పట్టిందండి. ఈ చేప ముక్కకి బాగుంది. అలాగే మీ ఇంట్లో కూడా రాగి ముద్ద చేసుకొని చేపల పులుసు చేసుకోండి, చాలా బాగుండిద్ది. సరేనండి, మా వంటలు నచ్చినట్లయితే మీరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ది hansika channel.